రోజైతే మీ ముందుకి మీ సేవ మంచి ట్రాఫిక్తో ముందుకు వచ్చేసింది. ఏమిటి అనుకుంటున్నారా? శివయ్య తండ్రికి ఇక్కడ నీరాభిషేకం జరుగుతుంది. ఒకసారి మీరు అందరూ గమనించండి. అప్పుడు శివయ్య తండ్రి కళ్ళు చక్కగా తెరిచే ఉన్నాయి. తర్వాత పాలాభిషేకం జరిగేటప్పుడు కళ్ళు మూసేశారు, రెప్పలు మూస్తారు చూడండి. ఇది నిజంగా వాస్తవంగా జరుగుతున్న సంఘటన. ఇది ఎక్కడ జరుగుతుంది ఏమిటి అని తెలుసుకోవాలి, ఫుల్ స్టోరీ అనుకున్నవారు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఫుల్ స్టోరీ చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. ఇప్పటికి ఈ వీడియో నాకు తెలిసి రెండు మూడు సార్లు వీడియో పెట్టాను, కానీ ఎక్కువ రీచ్ కాలేదు, ఎందుకనో తెలియదు. అలాగే శివయ్య తండ్రికి పాలాభిషేకం చేస్తే మనకు ఎంత మంచి జరుగుతుంది, తేనె అభిషేకం జరిగితే ఎంత మంచిది, ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే శివ తండ్రికి మంచి జరుగుతుంది అన్నది నేను ఈరోజు చెబుతాను. మంచి టాపిక్, ఎవరు మిస్ కావద్దు. పాలాభిషేకం శివునికి చేస్తే సౌఖ్యములు కలుగుతాయి, సర్వ సౌఖ్యములు. తేనె అభిషేకం శివునికి చేస్తే కుబు కుబేరుని అనుగ్రహం కలుగుతుంది. కుబేరు స్వామి అనుగ్రహం కావాలి కదండి అందరికీను, అందుకని తేనె అభిషేకం చేస్తే కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖం, మనం బాధలో ఉన్నప్పుడు శివయ్య తండ్రికి చక్కెరతో అభిషేకం చేస్తే మన దుఃఖం దూరం అవుతుంది. తమలపాకులతో అభిషేకం చేస్తే, అభిషేకం కాదు తమలపాకులు పెడతారు కదా, అలా పెడితే మనకి అశాంతి నివారణ అవుతుంది. మనసు కొన్నాటికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, అప్పుడు అది నివారణ అవుతుంది. అలాగే మనం దానిమ్మ రసంతో శివునికి అభిషేకం చేస్తే కార్య విజయం, ఏదైనా సాధించాలి అనుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. నేను చెప్పే మీకు పూర్తిగా అర్థమవుతుంది అనుకుంటున్నా. నల్ల ద్రాక్ష రసంతో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. బొప్పాయితో అభిషేకం చేస్తే దూరదృష్టి నివారణ జరుగుతుంది. కొబ్బరి నూనెతో అభిషేకం చేస్తే ఇంట్లో కలహాలు ఉంటాయి కదా, అవి దూరం అవుతాయి. నువ్వుల నూనెతో చేస్తే శాంతి అదే శృత్యనాశనం జరుగుతుంది. బాదం నూనెతో అభిషేకం చేస్తే గృహశాంతి కలుగుతుంది. కొబ్బరి బండాల నీరుతో అభిషేకం చేస్తే సకల అరిష్టాలు జరుగుతాయి. నేను చెప్పింది మంచి టాపిక్, నచ్చితే లైక్ చేయండి.